నమస్తే, welcome to focus. ఏపీలో నామినేషన్ల ప్రక్రియ జోరుగా సాగుతుంది. ప్రధాన పార్టీల అభ్యర్థులు మంచి ముహూర్తాలు చూసుకొని ఆర్భాటంగా నామినేషన్లు వేస్తున్నారు. పోటాపోటీగా ప్రచారం చేస్తున్న వైసీపీ, టీడీపీ అధినేతలు తాను చేసిన పనులనే హైలైట్ చేస్తున్న సీఎం జగన్ మీకు మంచి జరిగింటేనే ఓటు వేయాలని ప్రజలకు డైరెక్టుగా పిలుపు. జగన్ పాలనలో విధ్వంసం జరిగిందంటున్న చంద్రబాబు ఏం విధ్వంసం జరిగిందో చెప్పని బాబు తనను గెలిపిస్తే జగన్ పథకాల కంటే ఇంకా మంచి సంక్షేమ పథకాలు తీసుకువస్తానంటున్న చంద్రబాబు గత పాలన గురించి ఎక్కడా నోరు విప్పని చంద్రబాబు గతంలో చంద్రబాబు చేసిన ఘనకార్యాలు ఒక్కటి కూడా లేవా అంటే అవుననే చెప్పవచ్చు. అసలు చంద్రబాబు జగన్ ప్రచారంలో ఏ విధంగా దూసుకుపోతున్నారు? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ముఖ్యమంత్రిగా వరుసగా రెండోసారి అవకాశం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్నారు. ముఖ్యమంత్రిగా తనకు ఇంకో అవకాశం కావాలంటూ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ప్రచారం చేసుకుంటున్నారు. ఇప్పటికే మూడు దఫాలుగా ముఖ్యమంత్రిగా వ్యవహరించిన చంద్రబాబు నాయుడు ఒక దశలో తనకి ఇవి చివరి ఎన్నికలంటూ ప్రకటన చేసి ఆ తర్వాత మాట మార్చారు. అయితే ఆయన తనకు ఇవే చివరి ఎన్నికలని చెప్పుకున్నా చెప్పుకోకపోయినా ప్రజలు దాన్ని పెద్దగా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇవే చివరి ఎన్నికలంటే ప్రజలు అయ్యో పాపమని సానుభూతితో ఓట్లు వేస్తారనుకునే రోజులు పోయాయి. అందువలన ఈ మాటలను ఎవరు పట్టించుకోవడం లేదు. రాజకీయ నేతలు మాటలు మార్చడం చాలా తేలికని ప్రజల భావన.
నేను అసెంబ్లీకి పోవాలంటే, రాజకీయాల్లో ఉండాలంటే, ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలంటే రేపు జరిగే ఎన్నికల్లో మీరు గెలిపిస్తే తప్ప నేను ఇదే చివరి ఎన్నిక అవుతుంది, అది కూడా చెప్తున్నాను.
మరి ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో ఎక్కడా తనకు మరోసారి అవకాశం ఇస్తే తను గతంలో సాగించిన పాలనను తెస్తానంటూ చెప్పలేకపోతూ ఉండటం గమనార్హం. తనది నలభై ఏళ్ల అనుభవమని నిత్యం చెప్పుకునే చంద్రబాబు నాయుడు తన పాత అనుభవాల ఆధారంగా ఇంకోసారి ఏపీని అద్భుతంగా పాలిస్తానంటూ చెప్పడం లేదు. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం చంద్రబాబు సొంతం. తాను అధికారంలో ఉన్న సమయంలో వెలగబెట్టిన ఏ ఒక్క ఘనకార్యాన్ని చెప్పుకోవడం లేదు. ఎంతసేపు జగన్ పాలనలో విధ్వంసం జరిగింది అంటున్నారే తప్ప ఏ విధంగా విధ్వంసం జరిగిందో కూడా చెప్పడం లేదు. తాను అధికారంలో ఉన్నప్పుడు ఈ విధంగా పాలించాను, ఇప్పుడు మళ్లీ అధికారంలోకి వస్తే గతంలో కంటే అద్భుతంగా పరిపాలన చేస్తానని ఎక్కడ అనడం లేదు. ఎందుకంటే గతంలో చంద్రబాబు చేసింది శూన్యం కాబట్టి ఎక్కడా తాను గతంలో చేసిన మంచి పనులు ఒక్కటంటే ఒక్కటి కూడా చెప్పడం లేదు.
జన్మభూమి కమిటీలను మళ్లీ తెస్తానంటూ చంద్రబాబు నాయుడు ప్రకటించడం లేదు. నీరు చెట్టు పేరెత్తడం లేదు. తోఫాలు, పండుగ కానుకలు ఇస్తానంటూ చెప్పడం లేదు. ఇదంతా చంద్రబాబు మార్కు పాలన. జన్మభూమి కమిటీలంటూ గతంలో చంద్రబాబు పచ్చ చొక్కాలకు జేబులు నింపే పని చేపట్టారు. ప్రతిదానికి జన్మభూమి కమిటీ ఆమోదముద్ర ఉండాలంటూ ప్రజలపై వారిని వదిలాడు. వారేమో ఆయన కాడికి ప్రజల నుంచి వసూలు చేశారు. అర్హత కలిగిన వారికి పెన్షన్ ఇవ్వాలంటే ఒక రేటు, అర్హత లేకుండా పెన్షన్ కావాలంటే ఇంకో రేటు, రేషన్ కార్డుకు ఒక రేటు, ఇంకో దానికి ఇంకో రేటు, ఇలా జన్మభూమి కమిటీలు ఒక రకంగా సమాంతర పాలన చేశాయి. టీడీపీ కార్యకర్తలు ఆ కమిటీలో సభ్యులైపోయి ఆయన కాడికి దోచుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే జన్మభూమి కమిటీలు ప్రజలకు నరకం చూపించాయని చెప్పవచ్చు. అంతటి ఘనకీర్తి వహించిన తన పాలనలో మళ్లీ జన్మభూమి కమిటీలకు పురుడు పోస్తానని చెప్పడం లేదు. ఎందుకంటే చంద్రబాబుకు జన్మభూమి కమిటీలు ఏం చేశాయో తెలుసు కాబట్టి ఎక్కడ ఆ టాపిక్ గురించి మాట్లాడడం లేదు. మరి అలాంటి అవకాశాన్ని ప్రజలకు మరోసారి ఇస్తానంటూ చంద్రబాబు నాయుడు చెప్పడం లేదు. అయితే చంద్రబాబు కొడుకు లోకేష్ మాత్రం మనకు కావాల్సిన వాళ్ళకే వాలంటీర్లు ఏం పనైనా చేసి పెడతారంటూ బాహటంగా ప్రచారం చేస్తున్నారు. జన్మభూమి కమిటీలను తిరిగి తెచ్చి ప్రజలను కాల్చుకు తింటానంటూ చంద్రబాబు నాయుడు ఇప్పుడు చెప్పడం లేదు. అలాగే నీరు చెట్టు వంటి పథకాలను పెట్టి పచ్చ చొక్కాల జేబులు నింపే పథకాలను చెప్పడం లేదు. ఇవన్నీ చెప్పకుండా జగన్ పథకాలనే తను కొనసాగిస్తానంటూ చంద్రబాబు చెప్పుకుంటున్నారు. నిన్నటి వరకు వాలంటీర్లను అనరాని మాటలు అన్నాడు. వాలంటీర్ల వల్ల వ్యవస్థ భ్రష్టు పట్టిపోయిందని, ఇంకా అమ్మాయిలను స్మగ్లింగ్ చేస్తున్నారంటే దారుణమైన పదజాలాన్ని ఉపయోగించాడు. అసలు వాలంటీర్లందరూ చెడ్డవాళ్ళనే విధంగా మాట్లాడారు. సమాజంలో ఏ చిన్న విషయం జరిగినా అదంతా వాలంటీర్ల చలువే అని కోతలు కోశాడు. కానీ ఇప్పుడు మాత్రం వాలంటీర్లు మహనీయులంటే స్థాయికి వచ్చాడు. అంటే జగన్ పెట్టిన సంక్షేమ పథకాలనే కొనసాగిస్తామంటూ చెప్పుకుంటున్నారు నారా చంద్రబాబు నాయుడు. జగన్ సంక్షేమ పథకాలకు మించి ఇస్తామంటూ ఊరు వాడ చెప్పుకుంటూ తిరుగుతున్నారు. జగన్ ఐదు రూపాయలు ఇస్తుంటే తను పదిహేను రూపాయలు ఇస్తానంటూ చంద్రబాబు హామీ ఇస్తున్నాడు. జగన్ సంక్షేమ పథకాల వల్లనే జనాలు సోమరులైపోతున్నారని, ఏపీ శ్రీలంక అయిపోతుందంటూ చంద్రబాబు వీరాభిమానులు వాదిస్తుంటారు. అయితే జగన్ పథకాలకు మూడు రెట్లు ఎక్కువగా చంద్రబాబు సంక్షేమ హామీలు ఇస్తున్నారు. మరి వాటితో ఏపీ పరిస్థితి ఏమవుతుందో చంద్రబాబు వీరాభిమానులే చెప్పాలి. సమాజంలో మేధావులు అని చెప్పుకునే నాయకులు మాత్రం ఇప్పుడు చంద్రబాబు ఇస్తున్న హామీలపై ఎక్కడా నోరు విప్పడం లేదు. అదంతా గప్చుప్పయ్యారు. ఎందుకంటే వారికి అంతా తెలుసు కాబట్టి. చంద్రబాబుపై అభిమానంతోనే జగన్ సంక్షేమ పథకాలను విమర్శించారు. అంతేకాని వైసీపీ సర్కార్ అమలు చేస్తున్న పథకాలను లోపాయికారిగా మెచ్చుకోవడం కొసమెరుపు.
ఇక చంద్రబాబు తీరులా కాకుండా జగన్ ప్రచార బేరీలో ఒకటే మాట వినిపిస్తుంది. తన గత ఐదేళ్ల పాలనలో మీకు మేలు జరిగి ఉంటేనే తనకు ఓటేయాలని, లేకపోతే వద్దని జగన్ సూటిగా సుత్తి లేకుండా చెబుతున్నాడు. ఇలా ప్రజలతో జగన్ డైరెక్ట్ కమ్యూనికేషన్ చేస్తున్నాడు. తన పాలన నచ్చి ఉంటేనే ఓటేయాలని, లేదంటే వద్దని ధీమాగా జగన్ చెప్పగలుగుతున్నాడు. చంద్రబాబు ఏదో ప్రజలను మోసపుచ్చైనా అధికారం అందుకోవాలనే తనదైన నక్క తెలివితేటలు చూపిస్తుంటే జగన్ మాత్రం ప్రజల విజ్ఞతకు వదిలేస్తున్నాడు. ఇది ఈ ఎన్నికల్లో ఏపీ ముఖ్యమంత్రి అభ్యర్థుల ప్రచారంలో ప్రధానమైన తేడా. దేశంలో ఎక్కడా కూడా ఏ నాయకుడు తన పాలన నచ్చితే ఓటు వేయాలని స్లోగన్ ఇవ్వలేదు. కానీ జగన్ మాత్రం మీకు మంచి జరుగుంటేనే ఓటు వేయాలని చెప్పడాన్ని చూసి కాకలు తీరిన రాజకీయ యోధులు కూడా ఆశ్చర్యపోతున్నారు. ప్రజలు కూడా ఎవరు మంచి చేస్తారో ఎవరు చెయ్యరో తెలుసుకోలేనటువంటి అమాయకులు కాదు. మరి చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.